ఏమైంది మమ్మీ, ఏం చేస్తున్నావు?
కన్ను కనిపిస్తలేదు గోర్లు.
నా గోర్లు కట్ చేస్తున్నావా? ఎందుకు తోలును కట్ చేస్తున్నావా, నన్ను కట్ చేస్తున్నావా?
వస్తూనే లేదు ఇది.
ఏం చేస్తున్నావు ఈరోజు? స్పెషల్ ఏంది? పొద్దుగాలేమో డబల్ కా మీఠా అన్నావు, ఇప్పటి వరకు డబల్ కా మీఠా లేదు, ఇంకే మీఠా లేదు.
చేస్తా.
ఇంకెప్పుడు?
నువ్వు హ్యాపీగా ఉంటా తింటా అంటే నేను చేయనా మా అమ్మాయి నీకు?
అవును కదా. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి జర రికవర్ అయింది. నాకు రెండు డబ్బాలు ఎక్కిచ్చిర్రు ఓఆర్ఎస్.
ఇంకొక డబ్బా కూడా ఎక్కుతుంది.
ఇంకో డబ్బా బి ఎక్కిపిస్తామంటే లేదు సార్, నేను రికవర్ అయినా చాలు ఇంకా అంటే, లేదమ్మా ఇంకో డబ్బా ఖచ్చితంగా ఎక్కిపియాలి అని అన్నారు. సో నా నాకే అర్థమైతలేదు చాలా రోజుల తర్వాత.
కానీ మస్తు వీక్ అయినావు మమ్మీ. నీ అందరికేమో కానీ నీకు జ్వరం రావద్దే.
నేను ఆహా ఇంత వీక్ అయితే అనుకోలే మమ్మీ ఎప్పుడు బి. అటు ఎండ దెబ్బ.
చెప్తున్నా కదా, ఒక్కటేసారి వస్తుంది నీకు, మూడు నాలుగు రోజులు పోదు.
మూడు రోజులు అయింది ఇప్పటికి తెలుసా.
అదే అంటున్నా.
వామ్మో ఏంద్రా బాబు అనిపించింది.
ఏం లే, నిన్న మొన్నటి కంటే ఈ రోజు మంచిగా ఉన్నావు మమ్మీ, కొంచెం యాక్టివ్.
చాలు బాబు, యాక్టివ్ ఉంటే చాలు. దీన్ని బట్టి ఏమర్థమైందంటే నాకు ఆ డబల్ కా మీఠా కావాలి, పోలేలు కావాలి.
ఏమన్నా తేవాలా నీకు? ఏమన్నా చేయాలా? ఉగాది వస్తుందిగా మమ్మీ, ఉగాదికి చేసుకుందాం.
ఉగాది చేస్తావా? ఏ ఏం చేస్తున్నావే? అరే సగం ఇరగొట్టినావే గోరు. అరే నాయన నువ్వు అంటే అరే వేస్ట్. నా గోరు పోగొట్టి ఈడి వరకు పోగొట్టింది చూడండి. ఇట్లుంటుంది గేమ్ అది. కట్ చేయి సరిగ్గా కట్. నీకు నీ గోరు ఏమైనా పోయిందా? ఇట్లుంటుంది ఏమదంతా ఆట.
తీస్తా మమ్మీ.
తీ ఇట్లా బో గోర్లు బి కట్ చేసే భారత భార్యలు ఉంటారా మా వర్లష్?
ఏ ఏదో జ్వరం వచ్చిందని చేస్తున్నా అంతే.
అంతేనా? ఇంకో మాట చెప్పు. ఊకే కాట్లు పడుతున్నాయని తీపిస్తున్నావుగా మమ్మీ.
జ్వరం వచ్చింది పాపం పసివాడు అది.
కాదు మమ్మీ, రెండు మూడు రెండు రోజులు డల్ ఉన్నాగా, నీకు ఎట్లా అనిపించింది?
హ్యాపీగా ఉందా? చూడండి ఫ్రెండ్స్, హ్యాపీగా ఉందంట.
కాదు మమ్మీ, నీకు బో నీకు జ్వరం వస్తే ఇల్లంతా ఎట్లనో ఉంది, ఏం పని చేయబుద్ధి కాలే,
మరి రేపు
తినబుద్ధి కూడా కాలే, నేను వంట కూడా చేసుకోలే.
పందిలా తిన్నావు కదా ఒకటి గంటలకి పప్పు అన్నం చేసుకొని
ఇవాళ
నోట్లో నోట్లోకి బి పోతుందా గోరు? అబద్ధాలు చెప్తే అట్లనే పోతుంది గోరు నోట్లోకి బి.
అందుకే ఇవాళ పప్పుతో చేసిన.
పప్పు అయితే హైలైట్ ఉంది మమ్మీ, సూపర్ ఉంది, చాలా మంచిగా చేసినావు ఈసారి.
అలా చికెన్ ఫ్రై కూడా చేస్తే మస్తు ఉంటుంది.
చికెన్ ఫ్రైయే చేయి, చికెన్ కూరలు వద్దు మమ్మీ, చికెన్ కూర అస్సలు వద్దు నాకు.
నువ్వు చేయరా మమ్మీ.
చికెన్ ఫ్రైయా నాకు డబల్ కా మీఠా చేపి తినిపి దాని తర్వాత చికెన్ ఫ్రై చేస్తా.
సరే మంచిది, రేపు చేస్తానులే.
ఏంది
డబల్ కమ్మ
అవన్నీ నమ్మించి మోసం చేస్తావే. మంగళవారం పండగ
తెలియదు నాకు.
ఎనిమిది వందలు అంట ఫీజు
దేనికి?
Typing class.
ఎంత నెలకా సంవత్సరంకా? మూడు నెలలకా?
అదే అడిగాను నెలకంట. ఇప్పటికైతే కొద్దిగా అయితే రికవర్ అయినా. నాకు ఒకటి అర్థమైతలేదు భయ్యా, ఏంటిదంటే ఎప్పుడు నాకు ఇప్పటివరకు అయితే ఫీవర్ రాలేదు, ఫీవర్ వస్తే ఇట్లానే వస్తుందేమో అనిపించింది. ఇటు సైడ్ ఒక డబ్బా అయింది, ఇటు సైడ్ ఒక డబ్బా అయింది, రెండు సైడ్ నుంచి ఒక్కొక్క డబ్బా గ్లూకోజ్ ఎక్కింది నాకు బాడీకి. అయినా కానీ పానం జర అట్లట్లనే ఉంది, సుస్తు ఉంది. అందుకు వీడియో బి అంత మాట్లాడలేకపోతున్నాను, ఏమనుకోకండి. ఈ రెండు మూడు రోజులు అయితే చాలా సుస్తుంది పానము. జర రికవర్ అయిన తర్వాత మాట్లాడుకుందామని ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు చెప్పేది ఏముంది, సపోర్ట్ చేస్తారు, అంతకన్నా పెద్ద విషయం ఏం లేదు. ఇట్లానే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అంతే. ఉంటా ఫ్రెండ్స్, బాయ్. ఇంకా పండుకోవాలి, ఎందుకంటే అయితలేదు నాకు. ఇంకా మాట్లాడదాం మీతోనే అనుకున్నాను, కానీ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, సారీ ఏమనుకోకండి, బోరు కొడుతుందేమో అని అనిపిస్తుంది. సారీ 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 అందరికీ. అందరు బాగురు, అందరు బాగుంటే నేను అందరితో పాటు నేను బాగుంటాను. అందరికీ నమస్తే, బాయ్ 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 బాయ్.